श्वासात रोखली वादळ, डोळ्यात रोखली आग. देव आमचा छत्रपती, एकटा हिंदवी वाघ.
ఏ వీడియో తీయరు, వీడియో తీయ, ఏం కాదు. ఫోటోగ్రాఫర్ని వారేసుకుంటే.
కొంచెం
వానకే పెట్టు. హైట్ ఉన్నాడు. కింద చూడకు, మీద చూడు. సందేశం ఉన్నది, ఏం కాదు.
జర నేను ఎన్నుకున్నా, నన్ను గుర్తించు.
కొద్దిగా సైడ్, కొద్దిగా మెల్లగా జర.
నాకు నువ్వు బ్యాక్ ఉండవా?
Hello bro.
అన్న, ఇట్రా ఇట్రా.
నువ్వు ఎటు అటు తిరిగితే కెమెరా తిరుగుతుంది, సైడ్ తిరుగుతుంది.
छत्रपति शिवाजी महाराज की जय! जय भवानी! जय शिवाजी! जय भवानी!
జై శివాజీ!
छत्रपति शिवाजी महाराज की
జై! జై శివాజీ! జై భవానీ!
మన కలర్ సెట్టింగ్ నువ్వు ఎందుకు పెడుతున్నావు? ఎందుకు ఎత్తున్నావు?
జై శివాజీ! జై హింద్!
అన్న, అన్న.
నువ్వు అన్నా అన్నా అంటే అన్నకరా అన్నిటిని అభిమానం కొట్టాలి.
రాజేంద్ర, కెమెరా తీసేస్తా నీ కెమెరా వల్ల కెమెరా మెల్లగా. ఇవన్నీ ఎరుకలు కదా, టైం పడుతుంది. ఇక్కడ నుంచి అంతా మూవ్ చేసుకుంటా ఇట్లా మన సైడ్ తీసుకొచ్చి యూ షేప్.
కొబ్బరికాయ కొమరయ్య గారు, గురు కొమరయ్య, వీణవేణి కొమరయ్య, వీణవేణి ఎల్లయ్య, చింతపండు కలవ్వ.
లాట్ ఇటు దింపు. మెల్ల మెల్ల. లేడీస్ వచ్చారు. ఏమన్నా ఆడ పెట్టరు, ఆడ పెట్టరు. మన పక్క ఆడవాడు.
రణధురంధర స్వరాజ్య రక్షక ఛత్రపతి సంభాజీ మహారాజాంచా. ఛత్రపతి సంభాజీ మహారాజాంచా. ఛత్రపతి సంభాజీ మహారాజాంచా. నమో పార్వతే పతే.
ఆగు ఆగు నిమిషాలు. వెళ్ళినా మీరు? అవునా?
వీడియో తీరు, వీడియో తీరు.
రాజేంద్ర కెమెరా
పెద్ద మనుషులు, పెద్ద మనుషులు ఎక్కడున్నా దయచేసి కొబ్బరికాయ కొట్టగలరు.
ఇట్లా మన సైడ్ తీసుకొచ్చి
కొమరయ్య గారు, నిరు కొమరయ్య, వీణవేణి కొమరయ్య, వీణవేణి ఎల్లయ్య, చింతపండు కలావ, ముద్దుల గంగారాం. స్నేహితులకు, హిందూ బాంధవులకు అందరికీ ఛత్రపతి శివాజీ జయంతి దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మన అతిథిని స్వీకరించి వచ్చినందుకు వారిని శాల్వాలతో సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాము. ముందుగా మన ఎమ్మెల్సీ లక్ష్మీనారాయణ, అలాగే.
జై భవానీ, జై
జై భవానీ.
छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की। ఈరోజు ముఖ్యంగా ధర్మేంద్ర కిషోర్ గారి ఆధ్వర్యంలో వారి సహచరులు అందరూ కలిసి ధైర్య సాహసాలకు, వీరత్వానికి మారుపేరైనటువంటి ఆ శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఏదైతుందో మన గుట్రాజపల్లి నడికూడిలో ఏర్పాటు చేసుకోవటం అభినందనీయంగా పేర్కొంటున్నారని చెప్పండి. ఇంత చక్కటి కార్యక్రమం ఈరోజు శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవం. మరి జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునే కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కల్పించినందుకు, అట్లాగే కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న సోదరి BOGASRAVANI గారు, మరి మాజీ గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి సోదరుడు ముకుంద్ గారు, మాజీ గ్రామ ఉప సర్పంచ్ గంగాధర్ గారు, స్థానిక ఎంపీటీసీ సోదరి జమునా రాజ్ గారు, అనంతరం మాజీ సర్పంచ్ జలేందర్ గారు, మా మిత్రులు కాంగ్రెస్ నాయకులు రవీందర్ రెడ్డి గారు, ముఖ్యంగా మన గుట్రాపల్లి చెందినటువంటి గ్రామ పెద్దలు, రైతు సోదరులు, మా యువ మిత్రులు, తల్లులు, ఆడబిడ్డలకు అందరికీ నేను హృదయపూర్వకంగా ఇవాళ శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవ కార్యక్రమ అభినందనలు తెలియజేస్తూ, వాస్తవ విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడం అంటే వారి ఆలోచన విధానాన్ని మనలో రూపొందించుకోవడం. ఏ శివాజీ మహారాజ్ ఏదైతున్నదో వీరత్వానికి మారు పేరుగా తమ హక్కుల సాధన కొరకు మరి పోరాటం చేయడం జరిగిందో, మరి గ్రామీణ ప్రాంతం మన అనంతరమే కానీ గుట్రాజపల్లి కానీ మన గ్రామాల అభివృద్ధికి కావాల్సినటువంటి హక్కుల సాధన కొరకు యువమిత్రులు అందరూ కూడా ఐక్యతతో నిలబడి మన గ్రామ సమస్యల పరిష్కారం కొరకు పాటుపడాలని భావన వ్యక్తం చేస్తూ, వాస్తవంగా ఆనాడు మొఘల్ సామ్రాజ్యవాదాన్ని నిలువరింపజేసే విధంగా, మొఘల్ సామ్రాజ్యవాదం అంటే ఆనాడు మరి యావత్ కేవలం భారతదేశమనే కాకుండా ప్రపంచంలో కేవలం సామ్రాజ్యవాదంతో ముందుకు పోయినటువంటి మరి చక్రవర్తి, అటువంటి మొఘల్ సామ్రాజ్యవాదాన్ని ఎదిరించి నిలబడగలిగినటువంటి ఒక ధైర్య సాహసాలకు మరి మారు పేరు శివాజీ మహారాజ్ అని చెప్పక తప్పని చెప్పండి. వారు ముందు నిలవడంతో ఏదైతుందో మొఘల్ సామ్రాజ్యం విస్తరణ నిలిచిపోవడం జరిగిందని చెప్పండి. వారి గొప్పతనం ఏంటంటే వారు హిందూ దేవాలయ పరిరక్షకుడుగా ఎంతైతే మరి పాటుపడడం జరిగిందో, పరమత సహనంతో మరి మనకు హిందూ అని చెప్పంటే మన మతాన్ని మనం ఎంత గౌరవిస్తామో ఇతర మతస్థులను కూడా గౌరవించడం, పరమత సహనం అనేది అది ప్రధానమని చెప్పంటున్నాం. అందరికంటే ఆదర్శమూర్తి ఎవరు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పండి. అసలు ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యానికి మరి గుర్తింపు ఇచ్చే విధంగా పాలన చేసింది ఎవరు అంటే శ్రీరామచంద్రమూర్తి అని చెప్పండి. పాలనలో ఎవరి మీద కానీ శ్రీరామచంద్రమూర్తి ఆదర్శాన్ని తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పండి. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నా అంటే మన గుట్రాజపల్లిలో మీరు నిర్మాణం తలపెట్టిన రామాలయ ఏదైతే దేవాలయం సంబంధించి దానికి కావాల్సిన నిధులు ఇవ్వాలి. నేను గ్రామంలో చెప్తున్నాను. నేను దాని కమిటీ అధ్యక్షులు ఎవరో, మన కమిటీ ఎవరో నాకు తెలియదు, కానీ కమిటీ సంబంధించి ఆ దేవాలయానికి కావాల్సిన నిధులు సమకూర్చడానికి మన ప్రభుత్వంగా మంజూరు పొందే అవకాశం ఉంది. కామన్ గుడ్ ఫండ్ కింద మన నిధులు మంజూరు పొందే అవకాశం ఉంది. నాకు గుర్తు, అప్పుడు 10 సంవత్సరాల క్రితం ఉమ్మడి రాష్ట్రంలో దీన్ని మీరు ఆరంభించింది. సరే, అప్పుడు ఏదైతుందో నాకు అదృష్టం బాగాలేక నేను రాజకీయ ఫలితం పొందలేకపోయినా, తదుపరి telangana రాష్ట్రం ఏర్పడడం, ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ రావటము, మన రాజకీయం ఏదైతుందో ప్రభుత్వం సాయం పొందలేకపోయినా. కానీ ఇవాళ చెప్తున్నా నేను, మీ రామాలయ నిర్మాణానికి కావాల్సిన నిధులు పూర్తి స్థాయిలో కల్పింపజేయడం నా వంతు బాధ్యత భావిస్తా చెప్పంటున్నా. దయచేసి దానికి కావాల్సినటువంటి ఒక దాని వివరాలు అవన్నీ నా దృష్టికి తీసుకురండి. నా ఏ విధంగా చేయాలో చెప్తాను నేను. అవన్నీ కూడా మీకు నిధులు మంజూరు చేయించి ఆ దేవాలయ నిర్మాణం పూర్తి చేయించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మనం చేస్తూ, మరి ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే నిజంగా ధైర్య సాహసాలు వీరత్వాన్ని మారుపేరు చెప్పంటున్నాను. మరి అటువంటి ఒక వీరత్వాన్ని మారుపేరు శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు మన గుట్రాజపల్లి గ్రామ యువకులందరినీ, ముఖ్యంగా Jagtial శివాజీ యూత్ ఉపాధ్యక్షులు నరేష్ ఇక్కడ ఏదైతే వీళ్ళను ప్రోత్సహించి విగ్రహం ఏర్పాటు చేసే విధంగా చొరవ తీసుకున్నందుకు మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ, నాకు అవకాశం కల్పించినందుకు మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గుట్రాజ్పల్లి గ్రామ ప్రజలకు ముందుగా శుభాకాంక్షలు. ఈ రోజున ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా తమ్ముడు ధర్మేంద్ర, అదేవిధంగా కిషోర్ గారు, మరి వారి టీం అందరూ కలిసి కూడా చాలా రోజులుగా తపన పడుతున్నారు, తాపత్రయపడుతున్నారు. మా ఊళ్ళో మంచి చౌరస్తాలో రాజులకే రాజు శివాజీ మహారాజ్ విగ్రహం పెట్టాలి అని. మరి ఈ రోజున మరి కళ నెరవేరింది, మరి శ్రమ ఫలించింది. మరి టీం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ధన్యవాదాలు, ఎందుకంటే నాకు ఈ మంచి అవకాశాన్ని ఇప్పించారు. మాతో అన్నగారు బాలముకుందం గారికి, ఉప సర్పంచ్ గారు గంగన్న గారికి మంచి మెసేజ్ ఇచ్చిండ్రు. అదేవిధంగా రవీంద్రన్న గారికి, సోదరిమణి ఎంపీటీసీ గారు రాజేంద్ర ప్రసాద్ పెద్దలందరికీ కూడా పేరు పేరున, వేదిక ముందున్నటువంటి మా గ్రామస్తులు, మా తల్లులు తండ్రులందరికీ, మా యువకులు ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క వీర శివాజీతో సమానం. మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఇక మా అమ్మలు పాపలు చూస్తున్నారు, శివాజీ మహారాజ్ అట మరి విగ్రహం పెట్టిండ్రు, దండలేస్తున్నారు, జయంతి అంటున్నారు, మరి ఏంటి కథ, ఏంటి లక్షణం అని. అవునా అమ్మా? 16వ శతాబ్దంలో ఒక తల్లిదండ్రులు ఉండేవారు, శంభాజీ మహారాజ్, జిజాబాయి అని. వాళ్ళకు ఒక కొడుకు పుట్టిండు, ఆయన పేరు శివాజీ మహారాజ్. ఇప్పుడు మనం దండేస్తున్నాం కదా. అప్పుడు ఏం జరిగిందమ్మా అంటే మొఘలుల సామ్రాజ్యం ఉండేది అప్పుడంతా దేశంలో. వాళ్ళు ఏం చేస్తుండే, ఎక్కువ అక్రమాలు, అరాచకాలు, పన్నులు అనుకుంటూ మనోళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుడు, ఇయ్యకపోతే కొట్టుడు, చంపేసుడు, ఆడవాళ్ళని బొమ్మలాగా అంగట్లు అమ్మేసుడు, మన గుళ్ళు ఉంటాయి కదా దేవాలయాలు, అవన్నీ కూలగొట్టుడు, ఆ కూలగొట్టిన దగ్గర మసీదులు కట్టుకుంటూ ఇవన్నీ జరుగుతుండేవి. చిన్నప్పుడు శివాజీ చిన్నప్పుడు వాళ్ళ అమ్మ బాగా బాధపడేది, అరే మన గుళ్ళన్నీ కూలగొడుతున్నారు, గింత అక్రమాలు చేస్తున్నారు ఎట్లా అని. ఆపలేకపోయింది.